ముస్లింల అల్లుడు తిరుమల శ్రీవారు బీబీ నాంచారమ్మను పెళ్లాడిన గోవిందుడు. ఎప్పుడైనా ఈ ముచ్చట విన్నారా? విన్నారు కానీ పెద్దగా పట్టించుకునుండ్రు. కాకపోతే తిరుమలకు శ్రీవారి దర్శనానికి వెళ్ళినప్పుడు మాత్రం Bibi Nanchari విగ్రహాన్ని చూసుంటారు. కానీ పెద్దగా Bibi Nanchari ఎవరు, ఏంటి ఈ విషయాలు అంతగా తెలియకపోవచ్చు కదా. అందుకే ఈ వీడియోలో అసలు Bibi Nanchari ఎవరు, వెంకనామిని ఎందుకు పెళ్లాడాడు అన్న విషయాలను వివరంగా తెలుసుకుందాం. తిరుమల శ్రీవారి లీలలు అన్నీ ఇన్నీ కావు. సాక్షాత్తు స్వామివారికి రెండవ భార్య ముస్లిం. ఆమె పేరు బీబీ నాంచారమ్మ. కనకదుర్గకు ఈమె ఆడపడుచు. చాలామంది మహమ్మదీయులు నేటికీ ఈమెను విశ్వసిస్తూ ఉంటారు. అందుకే ముస్లింలు కూడా తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శించుకుంటుంటారు. ఇక అసలు కథలోకి వెళ్దాం. మధ్యయుగంలో దక్షిణ భారతదేశాన్ని ఒక మహమ్మదీయ సుల్తాను దండెత్తి వైష్ణవాలయంలోని వైష్ణవ విగ్రహాన్ని ఢిల్లీ తీసుకెళ్తాడు. ఆ విగ్రహాన్ని చూసిన సుల్తాను కూతురు సమ్మోహితురాలై ప్రేమలో పడుతుంది. విగ్రహాన్ని తిరిగి ఇవ్వడానికి అంగీకరించక తీసుకువెళ్లడానికి వచ్చిన వ్యక్తులతో పాటు తను వెళ్తుంది. ఆ తరువాత దైవ సన్నిధిలో ఐక్యమై విష్ణు భార్యగా నిలిచిపోతుంది. వివిధ వృత్తాంతాల్లో దండెత్తిన చక్రవర్తి ఔరంగజేబుగాను మాలిక్ కాపూర్గాను చెప్పబడింది. తీసుకెళ్లిన వైష్ణవ విగ్రహం శ్రీరంగంలోని శ్రీరంగనాథ విగ్రహమని, మేల్కోటలోని కృష్ణ విగ్రహమని, విగ్రహాన్ని సుల్తాను కూతురే తిరిగి తీసుకొచ్చిందని, రామానుజస్వామి వెళ్లి తెచ్చారని, పురబ్రాహ్మణులు తీసుకొచ్చారని ఇలా వివిధ రకాలుగా పురాణాలు చెప్తున్నాయి. స్వామి దేవేరిగా బీబీ నాంచారమ్మను కూడా భక్తులందరూ స్మరించుకోవడం పరిపాటి. బీబీ అనే పదం ముస్లింలకు సంబంధించిన ఉర్దూ భాషా పదం. నాంచారి అనేది తమిళ పదం. రెండింటి అర్థం భార్యే. Bibi Nanchari ప్రస్తావన వచ్చేసరికి కొందరు వైష్ణవ పండితులు ఒక కథను ప్రస్తావించారు. ఒకప్పుడు మైసూరు చక్రవర్తి హైదరాలీ తిరుమల దగ్గరలో ఉన్న చంద్రగిరి కోటను వశపరుచుకున్నాడట. దారిలో ఉండే హిందూ దేవాలయాలన్నింటినీ నగలు సంపదలతో సహా వశపరుచుకునేవాడట. తిరుమల శ్రీ వెంకటేశ్వరుని సొత్తును సైతం స్వాధీనం చేసుకోవడానికి ఉద్యుక్తుడవుతుండగా కొందరు తిరుమలకు వెళ్లే యాత్రికుల తలనీలాలు గడ్డం గుబురుగా పెంచుకుని గోవిందనామంతో వెళ్తున్నారట. దాంతో హైదరలీ అక్కడి ప్రాంతం వారిని అడగగా అది తిరుమల ఆచారమని, స్వామివారు Bibi Nanchari అనే ముస్లిం యువతిని పెండ్లాడారని, భక్తులు స్వామివారి గౌరవార్థం జుట్టు గడ్డం పెంచుకుని వెళ్తారని, స్వామిని దర్శించుకుని వచ్చేటప్పుడు తిరిగి తలనీలాలు సమర్పించుకుని బోడిగుండుతో వెళ్తారని చెప్పగానే హైదరలీ పశ్చాత్తాపపడి తమ మతానికి చెందిన Bibi Nanchari గౌరవప్రదంగా స్వామివారి సంపదను కొల్లగొట్టకుండానే తిరిగి వెళ్ళాట. తమ మతానికి చెందిన ఆడపడుచును హైదరలీ గౌరవించడంతో అప్పట్నుంచి ఏ ఏటికాయేడు ముస్లింలు కూడా వెంకటేశ్వరుని కొలుచుకోవడం ఆనవాయితీగా వస్తోంది. అయితే 16వ శతాబ్దానికి చెందిన పదకవితా పితామహుడు అన్నమయ్య తన కీర్తనల్లో ఎక్కడా కూడా Bibi Nanchari పేరు ప్రస్తావించకపోవడం గమనార్హం. కడప జిల్లాలోని దేవుని కడపలో ఇప్పటికీ కూడా ఓ ప్రత్యేకత ఉంది. ప్రతి ఏటా ఉగాది రోజున ముస్లిం భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. తమ ఇంటి ఆడబిడ్డ అయిన బీబీ నాంచారమ్మను చేసుకున్నందుకు ఆయన్ను తన ఇంటి అల్లుడుగా భావించి ఇలా చేస్తున్నారు. బీబీ నాంచారమ్మకు ఉగాది రోజు పుట్టింటిసారిగా బియ్యం, ఉప్పు, పప్పు, బెల్లం, చింతపండు, మిరపకాయలు, కూరగాయలను సమర్పిస్తారు.
ఉగాది రోజున బీబీ నాంచారమ్మకు దినుసులు ఇచ్చి దర్శనం చేసుకుని తమ ఆడబిడ్డను మంచిగా చూసుకోవాలని స్వామిని కోరుకుంటారని ముస్లింలు చెప్తుంటారు.